అందరికీ నమస్కారం. మన జీవితంలో చాలాసార్లు హమ్మయ్య, ఫర్వాలేదులే, ఇంతవరకు చాలు అని మనకు మనమే సర్ది చెప్పుకుంటాం కదా. కానీ ఆ చాలు అనే చిన్న గీతను దాటి నిజంగా గొప్పగా ఎలా అవ్వచ్చో ఈరోజు మనం తెలుసుకుందాం. పదండి, ఈ మంచి ప్రయాణాన్ని మొదలుపెడదాం.
మన స్కూల్ రోజులు గుర్తున్నాయా? ఎగ్జామ్స్లో జస్ట్ పాస్ మార్కులు రాగానే ఎంత హ్యాపీగా ఫీలయ్యేవాళ్లం కదా. అబ్బా, ఆ ఫీలింగే వేరు. కానీ ఒక్క క్షణం ఆలోచిద్దామా? మన జీవితం కూడా ఒక పెద్ద పరీక్ష లాంటిదే. మరి ఇందులో కూడా అలా జస్ట్ పాస్ అయితే నిజంగా సరిపోతుందా? ఏమో, బహుశా మనం అంతకంటే చాలా ఎక్కువే సాధించగలమేమో.
ఈ చాలులే అనే ఆలోచన ఉంది చూశారు, దాన్నే మంచి ఉచ్చు అంటారన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే, మన ముందొక పెద్ద విందు భోజనం పెట్టినా మనం మాత్రం ఒక చిన్న కప్పు చాయ్ తాగేసి ఆహా కడుపు నిండిపోయింది అనుకోవటం లాంటిది. వినడానికి సేఫ్గా, కంఫర్టబుల్గా అనిపిస్తుంది కదా, కానీ తెలియకుండానే మన పెద్ద పెద్ద కలల్ని మెల్లగా తినేస్తోంది.
సరే, మన జీవితంలో మనం ఎప్పుడూ ఒక కూడలి దగ్గర నిలబడి ఉంటాం. అక్కడ మనకు రెండు దారులు కనిపిస్తాయి. ఒకటి చాలా సురక్షితంగా అనిపించే దారి, రెండోది మనల్ని గొప్పతనం వైపు నడిపించే దారి. ఇప్పుడు మనం ఈ రెండు దారుల గురించి, అంటే ఈ రెండు రకాల ఆలోచనల గురించి కొంచెం మాట్లాడుకుందాం.
చూడండి, పాత ఆలోచన ఎలా ఉంటుందంటే ఎప్పుడు భయంతో ఉంటుంది. అయ్యో, రిస్కెందుకు, ఒకవేళ ఫెయిల్ అయితే నా పరిస్థితి ఏంటి అనే సందేహం మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. కాని కొత్త ఆలోచన అలా కాదు. అది మనకు ధైర్యాన్నిస్తుంది. అది మనతో ఏమంటుందంటే, గొప్పతనమనేది లక్ వల్ల రాదు, అది మనం ధైర్యంగా తీసుకునే ఒక నిర్ణయం మాత్రమే.
ఇప్పుడు ఒక స్టూడెంట్ ఉదాహరణ తీసుకుందాం. పాత ఆలోచన ఉన్నవాళ్లేమనుకుంటారంటే, అమ్మయ్యా పాస్ మార్కులొచ్చేసాయి, చాల్లే, ఇంతకంటే ఏం కావాలి అనుకుని అక్కడితో ఆగిపోతారు. కాని కొత్త ఆలోచన ఉన్న స్టూడెంట్ ఎలా ఆలోచిస్తారంటే, లేదు, జస్ట్ పాస్ అవ్వడం నా టార్గెట్ కాదు, నేను స్కాలర్షిప్లు సాధించాలి, క్లాస్లో టాప్లో ఉండాలి అని ఆలోచిస్తారు. చూసారా, ఒకే సిచ్యుయేషన్, కాని ఆలోచనలో ఎంత తేడా ఉందో. సరే, ఇదే ఆలోచనను మనం జాబ్లో చూద్దాం. రోజూ ఆఫీస్కి వెళ్తున్నాం, ఇచ్చిన పని చేస్తున్నాం, నెల తిరిగేసరికి జీతం వస్తోంది, చాలులే అనుకుంటే మన కెరియర్ అక్కడే ఆగిపోతుంది. కాని లేదు, నేను ఈ కంపెనీలో ఒక లీడర్గా ఎదగాలి, దానికోసం కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి అని అనుకోవడముండి చూశారు, అదే మన ఎదుగుదలకు దారి చూపిస్తుంది.
ఇప్పుడొక చిన్న షాప్ ఓనర్ గురించి ఆలోచిద్దాం.
నా షాపుతో నా ఇల్లు హాయిగా గడిచిపోతోంది కదా, ఇంతకంటే ఎక్కువ ఆశపడడం ఎందుకు అనుకుంటే ఆ షాపు ఎప్పటికీ అక్కడే ఉండిపోతుంది. కాని ఈ ఒక్క చిన్న షాపుతో నేను ఎందుకు ఆగిపోవాలి, దీన్ని ఒక పెద్ద బ్రాండ్గా మార్చాలి, దేశమంతా బ్రాంచీలు పెట్టాలి అని ఆలోచిస్తే చూడండి, ఒక్క ఆలోచనతో ఒక పెద్ద సామ్రాజ్యాన్నే కట్టొచ్చు.
సరే, మరి ఈ సేఫ్ జోన్ని వదిలేసి గ్రేట్నెస్ వైపు మన ప్రయాణం ఎలా మొదలుపెట్టాలి? వింటే ఆశ్చర్యపోతారు. దానికి మొదటి అడుగు చాలా సింపుల్. గొప్పతనాన్ని ఎంచుకోవాలని మనస్ఫూర్తిగా మనమొక నిర్ణయం తీసుకోవడమే ఆ మొదటి అడుగు. ఈ మాటను మళ్ళీ ఒకసారి మనసులో అనుకుందాం. గొప్పతనమనేది లక్ కాదు, అది కేవలం ఒక నిర్ణయం. ఆ పవర్ఫుల్ నిర్ణయం మన చేతుల్లోనే ఉంది. ఎప్పుడైతే మనం ఆ డిసిషన్ తీసుకుంటామో ఆ క్షణం నుంచే మన ప్రపంచం మారడం మొదలవుతుంది.
గొప్పతనాన్ని ఎంచుకోవడమంటే ఏదో కొండను ఢీకొట్టడం లాంటిది కాదు. దానికి కేవలం 3 సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. నంబర్ 1, మన కంఫర్ట్ జోన్ అనే గూడుని బద్దలు కొట్టి బయటకు రావడం. నంబర్ 2, మన కోసం మనం హై స్టాండర్డ్స్ సెట్ చేసుకోవడం. ఇక మూడవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, నేను ఇంకా ఎక్కువ సాధించగలను అని మనల్ని మనం బలంగా నమ్మడం.
ఎప్పుడైతే మనం ఈ నిర్ణయం తీసుకుంటామో మన లైఫ్లో చాలా మంచి మార్పులొస్తాయి తెలుసా? మన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మనలో ఒక కొత్త ఎనర్జీ వస్తుంది, జీవితం చాలా ఎగ్జైటింగ్గా ఒక పండగలా అనిపిస్తుంది. అప్పుడు చూడండి, మన ఆర్డినరీ లైఫ్ కూడా ఎక్స్ట్రాడినరీగా మారిపోతుంది.
మాటల్లో చెప్పడం ఎప్పుడూ ఈజీనే కదా, మరి రియల్ లైఫ్లో ఇది ఎలా వర్క్ అవుతుంది? పదండి, ఈ ఐడియాస్ ప్రాక్టికల్గా ఎలా ఉంటాయో చూపించే కొన్ని సరదా కథలు చూద్దాం.
ఓకే, ఇప్పుడు ఒక చిన్న కథ ఊహించుకుందాం. ఇద్దరు స్నేహితులు ప్రయాణిస్తూ ఒక పెద్ద అందమైన పర్వతాన్ని చూశారు. దాని శిఖరం ఆకాశంలో మేఘాలను తాకుతున్నట్టు ఉంది. అది చూడగానే ఇద్దరికీ ఆ పర్వతాన్ని ఎక్కాలనిపించింది. కాని వాళ్ళిద్దరి ఆలోచనలు మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
అందులో మొదటి వ్యక్తి ఏమనుకున్నాడంటే, అమ్మో, ఈ పర్వతం ఎక్కడం చాలా కష్టం, ప్రమాదం కూడా. ఒకవేళ జారిపడితే నా పని అంతే. నేనిక్కడే ఈ చెట్టు కింద హాయిగా సేఫ్గా ఉంటాను అనుకున్నాడు. అంటే అతను చాలులే అనే సురక్షితమైన దారిని ఎంచుకున్నాడు.
కాని రెండవ వ్యక్తి మాత్రం, అవును ఇది కష్టమే, కాదనను, కాని అంత పైకెక్కితే అక్కడ్నుంచి ఈ ప్రపంచం ఎంత అందంగా కనిపిస్తుందో నేను చూడాలి, ఆ ఫీలింగ్ని నేను ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాను అని అన్నాడు. అతను గొప్పతనం వైపు వెళ్లే దారిని ఎంచుకున్నాడు.
సో చివరికి ఏమైంది? మొదటి వ్యక్తి ఎక్కడున్నాడో అక్కడే ఉండిపోయాడు. అతను కొత్తగా ఏమీ చూడలేదు. కాని రెండో వ్యక్తి కష్టపడి పైకెక్కాడు. అక్కడి నుంచి ఒక అద్భుతమైన, అందమైన ప్రపంచాన్ని చూశాడు. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? మనం కూడా మన లైఫ్లో గొప్ప విషయాలను చూడాలంటే చాలులే అనే సేఫ్ జోన్ని వదిలిపెట్టాల్సిందే.
ఇప్పుడు ఒక రియల్ లైఫ్ స్టోరీ చూద్దాం. మనందరికీ ఇన్స్పిరేషన్ ఇచ్చే ధీరుభాయ్ అంబానీ గారి కథ.
గొప్పతనాన్ని ఎంచుకోవడమంటే ఏంటో చెప్పడానికి ఈ కథ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
ధీరుభాయ్ అంబానీ గారు తన ప్రయాణాన్ని చాలా చిన్నగా మొదలుపెట్టారు. గుజరాత్లో నూనె ప్యాకెట్లు అమ్ముతూ. ఆ రోజుల్లో ఆ వ్యాపారంతో వచ్చే డబ్బుతో హాయిగా బతికేయొచ్చు. చాలామందికి అదే చాలులే అనిపించేది. కాని ఆయన అలా అనుకోలేదు. ఇక్కడెందుకు ఆగిపోవాలి, నేను ప్రతి భారతీయుడి జీవితంలో భాగమయ్యే ఒక పెద్ద కంపెనీని కడతాను అని కలలు కన్నారు. ఆ పెద్ద కలనే మనం ఈరోజు చూస్తున్న రిలయన్స్.
ఈ ఇన్స్పైరింగ్ స్టోరీస్ విన్నాక ఇప్పుడు మనం మన సొంత కథ గురించి ఆలోచిద్దాం. ఈ ఇన్స్పిరేషన్ని మనం యాక్షన్గా ఎలా మార్చుకోవాలి? మన లైఫ్లో ఆ మొదటి ధైర్యమైన అడుగు ఎలా వేయాలి?
ఒక్కసారి మనల్ని మనం ఈ క్వశ్చన్ అడుగుతాం. మన లైఫ్లో, మన చదువులో కానీ, జాబ్లో కానీ, ఇంకేదైనా విషయంలో ఇది చాల్లే అని సర్ది చెప్పుకుని ఎక్కడైనా ఆగిపోయామా? ఆ బౌండరీని మనకు మనమే గీసుకున్నామా? ఇప్పుడు ఇంకొంచెం లోతుగా ఆలోచిద్దాం. మనల్ని ఇంకాస్త ముందుకు వెళ్లకుండా, ఇంకా పెద్ద కలలు కనకుండా ఆపేస్తున్న ఆ చిన్న భయమేంటి? బహుశా ఫెయిలైపోతానేమో అనే భయమా? లేకపోతే నలుగురేమనుకుంటారో అనే సిగ్గా?
సరే, మరి మన ప్రయాణాన్ని ఈరోజే మొదలు పెట్టడానికి ఇక్కడొక సింపుల్ టిప్ ఉంది. మన లైఫ్లో ఏదో ఒక ఏరియాని తీసుకోండి. అది చదువు కావచ్చు, జాబ్ కావచ్చు, మన హెల్త్ కావచ్చు, ఏదైనా సరే. ఆ ఏరియాలో చాలులే అనే మాటను పక్కన పెట్టడానికి ఈ వారం మనం తీసుకోబోయే ఒకే ఒక చిన్న ధైర్యమైన స్టెప్ ఏంటో డిసైడ్ అవ్వాలి.
ఈ విషయం గురించి ఈ మాటలు ఎంత చక్కగా చెబుతున్నాయో చూడండి. కంఫర్ట్ జోన్ చాలా స్వీట్గా ఉంటుంది, కానీ అది మనల్ని ఒక పంజరంలో బంధిస్తోంది. దాన్ని బద్దలు కొట్టండి, అప్పుడు గొప్పతనం మనల్ని స్వాగతిస్తోంది.
ఈ రోజు నుండి ఈ మాటలను మనం ప్రతిరోజూ గుర్తుంచుకుందాం. నేను చాలులే అనే ఉచ్చును ఛేదిస్తాను. నేను గొప్పతనాన్ని ఎంచుకుంటాను. ప్రతిరోజూ ఒక ఎక్స్ట్రాడినరీ లైఫ్ని సృష్టించుకోవడానికి ధైర్యమైన అడుగులు వేస్తాను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ చిన్నగా నేర్చుకోవడం ఒకరోజు మనకు పెద్ద విజయాన్ని అందిస్తుంది.